మా కోడి ఫస్ట్ టైం గుడ్లు పెట్టింది. ఈ గుడ్లు పెట్టడంతో పదిహేను గుడ్లు అయితే పెట్టింది. ఈ పదిహేను గుడ్లు పెట్టిన తర్వాత నేను ఇది ఫస్ట్ టైం పొదుగుతుంది కదా అని చెప్పేసి పదిహేను గుడ్లు వేయకుండా జస్ట్ ఒక లెవెల్ ఎగ్స్ అయితే వేసాను. ఈ లెవెల్ ఎగ్స్ కూడా ఇది చేస్తుందా, పిల్లలు చేస్తుందా లేదా అని డౌట్ డౌట్గా ఉండే. సో అందుకని చెప్పి పదకొండు వేసా. పదకొండు వేసిన తర్వాత నాకే షాక్ ఇచ్చింది. ఏంటంటే ఒక ట్వంటీ డేస్ తర్వాత అయితే సెవెన్ ఎగ్స్ అయితే, అంటే మొత్తం సెవెన్ పిల్లలు అయితే బయటకు అయితే వచ్చాయి. సో ట్వంటీ వన్ డే తర్వాత మాత్రం టోటల్గా అన్నీ బయటకు వచ్చేసే పిల్లలు, అంటే అన్ని పిల్లలు అయితే చేసింది. సో ఇదైతే నాకు చాలా షాకింగ్ అనిపించింది అండ్ చాలా హ్యాపీగా కూడా అనిపించింది. ఒకటేసారి నా దగ్గర ఫస్ట్ టైం అండి ఇలా ఒక కోడి మొత్తం అన్ని గుడ్లు పెడితే అన్ని పిల్లలు చేయడం అనేది. సో మీ దగ్గర ఎప్పుడైనా ఇలా చేసిందా లేదా అనేది ఒకసారి కామెంట్ అయితే చేయండి. సో నేను వచ్చేసి దీనికి వీటికి ఫుడ్ కోసం అని చెప్పేసి రాగులు అయితే పెట్టాను. అలానే మీరైతే ఏం పెడతారో కూడా కామెంట్ చేయండి. అండ్ టోటల్గా అయితే అన్ని పిల్లలు అయితే సేఫ్గా ఉన్నాయి, అలానే చాలా హెల్తీగా కూడా ఉన్నాయి. చూద్దాం వీటి గ్రోత్ ఎలా ఉంటుందని చెప్పేసి మీకు ఫ్యూచర్ వీడియోస్లో నేను పెడుతూనే అప్డేట్ ఇస్తూనే ఉంటాను. Thank you.